రిజర్వాయర్ పూర్తి చేయకుండా శ్రీకాకుళం అభివృద్ధి అనేది అసాధ్యం. వంశధార నదికి సంబంధించి కానీ రిజర్వాయర్ పూర్తి చేసి శ్రీకాకుళం జిల్లాకి రెండు పంటలకు కానీ నీరిస్తే ఈరోజు శ్రీకాకుళం జిల్లాలోన ఈరోజు సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. తద్వారా ప్రజలు కొనుగోలు శక్తి పెరుగుద్ది, తద్వారా అనుబంధ పరిశ్రమలు వస్తాయి, ఆ విధంగా ఉపాధి వస్తుంది, వలసలు నివారించబడుతుంది. ఈ రోజు కానీ రెండు పంటల నీరుకి చివరి భూముల వరకు కానీ నీరిస్తే ఈ శ్రీకాకుళం జిల్లా గోదావరి కృష్ణా జిల్లాలతో సమానంగా అభివృద్ధి అవుద్ది. కానీ ఈరోజు వంశధారకు సంబంధించి ఈరోజు అభివృద్ధి అనేది చేయడం లేదు, నిధులు కేటాయించడం లేదు. ఈరోజు నిధులు కేటాయించకపోవడం వల్ల ఈ శ్రీకాకుళం జిల్లా వెనుకబడిపోయి ఉంది. ఈరోజు గతంలోన మనకు వంశధార ట్రిబ్యునల్ తీర్పిచ్చింది, మీరు నేరడి దగ్గర బ్యారేజ్ నిర్మించుకోండి అని చెప్పి. ఇవాళ కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో ఉంది తెలుగుదేశం ఉంది, అక్కడ ఒరిస్సాలో బీజేపీ ఉంది, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మీరు గజెట్ నోటిఫికేషన్ చేసి ఎందుకు నేరడి బ్యారేజ్ నిర్మాణం చేపట్టలేదని చెప్పి మేము కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. మీరు వెంటనే గజెట్ నోటిఫికేషన్ కేంద్ర ప్రభుత్వంతో వేయించి అక్కడ నేరడి బ్యారేజ్ నిర్మించి ఇవాళ వంశధార రిజర్వాయర్ మీరు రెండు పంటలకి నీరు ఇవ్వాలని కోరుతున్నాం. అది కానీ లేకపోతే ఈవేళ నేరడి బ్యారేజ్ నిర్మాణం జరగకపోతే మొత్తం అదొక పెద్ద చెరువుగా మిగిలిపోతుంది. ఈవేళ అనేక మంది ఆత్మ త్యాగాలతో నిర్మించిన ఈ రిజర్వాయరు ఒక పెద్ద చెరువుగా మారిపోతుంది. అంతేకాదు, ఈరోజు వంశధార బ్యారేజ్ నిర్మించి యాభై సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈ యాభై సంవత్సరాల్లో శిథిలావస్థ వస్తే దశకొచ్చింది. ఏ క్షణంలోనైనా సరే అది కూలిపోయే ప్రమాదం ఉంది. అది కూలిపోతే ఈ శ్రీకాకుళం జిల్లా మరొక యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్తుంది. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ ఆధునీకరణ మీరు కేటాయించలేదు అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ దానికి ప్రజలకు మీరు సమాధానం చెప్పాలని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. అలాగే ఈరోజు ఆఫ్షోర్ ఉంది, రెండు వేల ఏడులో ప్రారంభించినారు. ఈరోజు అది నేటికి కూడా పదమూడు కిలోమీటర్లు సైడ్ కాలువ ఇప్పుడు కూడా తవ్వలేని పరిస్థితి. ఈవేళ దానికి నిధులు కేటాయించకపోవడంతోనే ఓ పలాసకి తాగునీరు సమస్య ఏర్పడింది. నాలుగు మండలాల్లోన ఇవాళ సాగునీటి సమస్య ఇవాళ ఏర్పడింది. అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతారు. అలాగే నారాయణపురం కాలువ నారాయణపురం కాలువ ఆధునీకరణకి నిధులకు పన్నెండు కోట్లు బకాయిలు ఉండడంతోనే ఇవాళ ఎక్కడ పనులు ఉండడంతోనే ఇవాళ నారాయణపురం కాలువ కూడా శిథిల వ్యవస్థలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. చివరి భూములకి నీరు అనేది రావడం లేదు. అలాగే ముఖ్యమంత్రి గారు మొన్న వచ్చారు, శ్రీకాకుళం జిల్లాకు వచ్చి నేను బహుదానికి ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రకటన, అది ప్రకటనకే మిగిలిపోయింది తప్ప ఆచరణకి ఎక్కడ కూడా ఉపయోగం లేదు. ఈ వయసు ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులకి ఎందుకు నిధులు కేటాయించడం లేదో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇవాళ అభివృద్ధి అని అంటే నదీ జలాలు వినియోగించుకోవడం ద్వారా అభివృద్ధి జరుగుతుంది, ప్రజలు కొనుగోలు శక్తి పెరుగుతుంది తప్ప ఇంకోటి కాదు. అందుకోసం పెండింగ్ ప్రాజెక్టులు సాధనకై అన్ని సంఘాలతో కలిపి పెద్ద ఎత్తున పోరాటం అనేది చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇరవై ఐదో తేదీన కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం, అదేవిధంగా గ్రామాల్లో గ్రామ సభలు, అదేవిధంగా ప్రాజెక్టుల పరిశీలన చేయాలని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్ణయించినారు. దీన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాం.
ఓకే.